A Kingdom Marriage అంటే దైవికమైన వివాహము. కింగ్డమ్ మ్యారేజ్ అంటే రాజ్య వివాహము. అంటే ఏంటి అంటే, a kingdom marriage is where spouse doesn't complete you but they complement your calling. దేవుడు రాసిన ప్రేమ కథ దైవిక వివాహము లేక రాజ్య వివాహం అని మనము చెప్పొచ్చు. అది కొన్నిసార్లు ఆలస్యంగా అవుతుంది, కానీ it begins with a purpose. ఒక డివైన్ డైరెక్షన్లో నిన్ను తీసుకెళ్తా ఉంటుంది. దేవుడు కలిపిన ఇద్దరు వ్యక్తులు సమయానికి దేవుని సమయంలో కలపబడతారు. అంతేకాదు, వారు దేవుని కార్యాన్ని వారి జీవితంలో గుర్తెరుగుతూ ఉంటారు. భార్య భర్తలుగా వారి యొక్క లక్ష్యం ఏంటి వారు తెలుసుకుంటూ ఉంటారు. Kingdom partner guards your heart and grows your purpose. దేవుడు పంపించే రాజ్య భాగస్వామి విశ్వాసంలో నిన్ను బలపరుస్తారు, కానీ బలహీనపరచరు. కాబట్టి ఈ యొక్క రాజ్య వివాహము it gives you a living testimony. మీరు ఒక లివింగ్ టెస్టిమనీగా ఉంటారు. మీ కుటుంబం ఒక లివింగ్ టెస్టిమనీగా ఉంటా ఉంటుంది. చూడండి, ఈ యొక్క వివాహము సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము, దేవుడిచ్చే దానము. అలాగే ఎవరైతే దేవుని లోబడతారో దేవుడు వారిని గాయాల నుండి దేవుడు తప్పిస్తూ ఉంటాడు. Kingdom marriage is two people carrying one divine assignment. ఈ యొక్క రాజ భాగస్వాములు ఎవరు అంటే ఇద్దరు కాదు, వారు ఒక్కరే, ఒకే పిలుపులో వాళ్ళు పడతా ఉంటారు. సో నీవు కింగ్డమ్ మ్యారేజ్ లో ఉన్నావా లేదా అనేది నువ్వు చూసుకో. వాక్యం సెలవిస్తుంది సామెతలు పన్నెండు నాలుగులో, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఇది యోగ్యురాలు మాత్రమే కాదు, యోగ్యుడు కూడా రావచ్చు. యోగ్యుడా యోగ్యుడు తన భార్యకు శిరస్సుగా ఉంటాడు, కిరీటంగా కూడా ఉంటాడు. కాబట్టి ఈ రోజు ఈ మాటలు వింటున్న నీవు, దేవుడు పంపే వ్యక్తి నీ విశ్వాసం బలపరుస్తున్నారా? నీ యొక్క ప్రయోజనములో వారి యొక్క ప్రాముఖ్యమైన పాటలో వాళ్ళు ఉంటున్నారా? నీ భవిష్యత్తుని వారు నిర్మించగలిగే ఒక శక్తి వారిలో ఉందా? నీ జీవితంలో శాంతిని తెచ్చి దేవుని ప్రణాళికలో జరిపించే కార్యంలో వారు, ఆ పిలుపులో వారు పట్టుబడి ఉన్నారా అనేది వెరీ ఇంపార్టెంట్. మనం బైబిల్లో చూసినట్లయితే దేవుడు ముందుగా మనుషులను సిద్ధం చేసి, మనసులను సిద్ధం చేసి ఆ తర్వాత ఇద్దరిని నడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపు, మేరీ కింగ్డమ్ మ్యారేజ్, దేవుని వాక్యాన్ని వాళ్ళు విశ్వసించారు ఇద్దరు కూడా. అందుకనే మరియా గర్భ ధరిస్తది అనగా యోసేపు గ్రహించాడు. దైవికంగా దేవుడు చెప్పిన మాటలు లోబడి ఆమెని పెళ్లాడాడు. ఆ వివాహము ప్రపంచ రక్షకుణ్ణి తీసుకొచ్చిందని చెప్పగలుగుతాం. సో నీ ద్వారా, నీ వివాహం ద్వారా రేపు నీ పిల్లలు ఒక గొప్ప కార్యాలను ఈ లోకంలోనే బలవంతులుగా నిలబెట్టడానికి దేవుడు నీ యొక్క వివాహాన్ని దేవుడు వాడుకుంటున్నాడేమో. అందుకే దేవుడు నిశ్చయముగా అంటూ కొంతమందిని ధన్యత కలిగిన వారుగా దేవుడు చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే వారు ఇలాగు దీవించబడతారు అని దేవుడు చెప్తా ఉంటున్నాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తన నాలుగో వచనం, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదించబడతాడు, ఎలాగూ చేతుల కష్టార్జితము అనుభవిస్తాడు, ధన్యుడవు, నీకు మేలు కలుగునంటున్నాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది, బల్ల చుట్టూ నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు అని చెప్తూ ఇలాగ మీరు ఆశీర్వదించబడతారు. అంతేకాదు లాస్ట్లో అంటాడు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇది దేవుని దీవెనని దేవుడి యొక్క వాక్యము మనకు సెలవిస్తా ఉంటుంది. అలాగే యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. తొమ్మిది సామెతలు మనం చూస్తే పద్నాలుగో వచనంలో గృహము విత్తము పితరులిచ్చు స్వాస్థ్యం, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. అలాగే భర్త కూడా యెహోవా యొక్క దానమే. సో ఒకరు ఒకరు కలిసి ఒక కింగ్డమ్ మ్యారేజ్ లో మీరు జాయిన్ అయినట్లయితే మీ వివాహము ప్రపంచం అంతటికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ, మహోన్నతుడు తండ్రి, ఇద్దరు తమ తమ జీవితాల్లో అయా ఎదగాలని, అయా ఈ ఆలస్యంలో కూడా దేవుని యోజన ఏంటి, దేవుని యొక్క ప్రణాళికలు ఏంటి తెలుసుకొని ముందుకు వెళ్ళేవారుగా నువ్వు చేయండి. ఆధ్యాత్మికంగా బిడ్డల్ని సిద్ధపరచండి నాయన ప్రభ తండ్రి. అయ్యా వారి యొక్క అయ్యా నాయన స్థిరమైన బుద్ధిని వారికి పుట్టించండి నాయన ప్రభ తండ్రి. యేసయ్యా రెస్టరేషన్స్ వారికి దయచేయమని అడుగుచున్నాం. డిలేలో ఎందుకు ఈ డిలే అన్నప్పుడు నాయన ప్రభ వారు ఎవరో వారి ఐడెంటిటీ ఏంటో వారికి తెలుసుకుంటకు సహాయం చేయండి. గందరగోళం తీసివేయండి. రైట్ టైం కొరకు వేచి ఉండే వారిగా నువ్వు చేయమని అడుగుచున్నాం. ఇంత ఆలస్యం అయిందని బాధపడక ఇవన్నీ జరుగుతున్నాయని సంతోషించి నీవు తెరిచే ద్వారం కొరకు సిద్ధము చేయమని, రాజ్య వివాహం కొరకు వారిని సిద్ధము చేయమని, ప్రేమతో వారిని, విశ్వాసంతో, శాంతితో వారిని కట్టమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.